హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మీ ముందుకు ఒక G plus two super build quality house అయితే తీసుకొచ్చేసాను. హౌస్ మొత్తం కట్టుబడి పంతొమ్మిది పాయింట్ ఐదు అంకణాలు. ఈ హౌస్ వచ్చేసరికి మనకి చాలా హై క్వాలిటీలో కట్టడం జరిగింది. ఎంట్రన్స్ గేట్ ఇది చూసుకోండి మీరు, చాలా క్వాలిటీగా ఉంది ఇది కూడా. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి చిన్న బజారు జెండా స్ట్రీట్ వస్తుంది. ఇదంతా Car parking ఫ్రెండ్స్. ఈ వాల్స్ అంతా కూడా చూడండి ఒకసారి, హై క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్ వరకు మనకి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి west Facing వస్తుంది. మిగతా first floor and second floor అంతా కూడా మనకి టూ టూ బెడ్రూమ్స్ ఉంటాయి. చూసుకోవచ్చు, ఇది టీవీ యూనిట్. ఇది వచ్చేసి సింపుల్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి హై క్వాలిటీ Heavy tiles అయితే వాడారు. కన్సైజ్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు, చాలా బాగుంది అయితే, క్వాలిటీ మటుకు ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి చూసుకోవచ్చు బయట బయట కూడా ఒక బాత్రూమ్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఇది బోర్ ఫ్రెండ్స్, టూ బోర్స్ ఉన్నాయి ఇంట్లో. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్. ఇది వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. False ceiling కూడా కంప్లీట్ అయిపోయింది మొత్తం కూడా. బాత్రూమ్ చూసుకోవచ్చు మీరు, చాలా క్వాలిటీ మెటీరియల్స్ యూజ్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు మీరంతా. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు నమ్మరు, ఫైవ్ స్టార్ హోటల్లో సూట్ రూమ్లా ఉంటుంది. నేనంతా చూపిస్తాను, ఒక్క లైక్ చేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇల్లు చాలా బాగుంటుంది. అసలు వీళ్ళు క్వాలిటీ పరంగా చూసుకుంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదని క్లియర్గా అర్థమవుతుంది. వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. మనకి విండోస్ కూడా స్లైడ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. బయట రోడ్డు వచ్చేసరికి సిక్స్టీన్ ఫీట్స్ రోడ్డు. మెట్లంతా కూడా మనకి గ్రానైట్ అనేది యూస్ చేశారు, చూసుకోవచ్చు మీరు. నిన్న చూపించాను కదా పార్కింగ్ ఏరియా ఇది. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్.
ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. ప్లాట్ మొత్తం డైమెన్షన్స్ వచ్చేసరికి twenty two into seventy five అండి. చాలా క్లాసిక్గా ఉంది లుక్ అయితే. ఇదైతే మనకి బాల్కనీ, సింపుల్ మిర్రర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇక్కడ చూడండి మీరు బాత్రూమ్. ఇది చిన్నదైనా కూడా చాలా ప్రీమియం మెటీరియల్ అయితే వీళ్ళు యూజ్ చేశారు. బాత్రూమ్స్ అంతా కూడా చూడొచ్చు మీరు. టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది. విండోస్ చూసుకోవచ్చు ఇక్కడ, స్లైడ్ విండోస్ ఇవి. ఇది వచ్చేసరికి కిచెన్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా సేమ్ వాషింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది మనకి కిచెన్లోనే, సపరేట్ రూము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం బయ్యర్స్ దగ్గర ఎటువంటి కమిషన్ అయితే తీసుకోం ఫ్రెండ్స్. మా ద్వారా మీరు ఇల్లు కొనుక్కుంటే మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ అనేది ఒక్క రూపాయి కూడా మేము తీసుకోవడం జరగదు. ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ అండి. సీలింగ్ అంతా మనకి క్లాసిక్ లుక్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చి ఇక్కడ చిన్న బాల్కనీ టైప్ ఇది. వీళ్ళు టాయిలెట్స్లో వాడిన మెటీరియల్స్ కానీ, టైల్స్ కానీ, కిచెన్లో వాడిన ట్యాప్స్ కానీ, మిగతా మెటీరియల్ అంతా కూడా imported friends. Best quality output అయితే ఇచ్చారు వీళ్ళు మెటీరియల్ పరంగా. ఫ్రెండ్స్, మేము ఎటువంటి కమిషన్ తీసుకోమని ఇందాక చెప్పాను కదా. మీరు కనుక మంచి ప్రాపర్టీ కోసం వెతుకుతుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే మేము చూస్తాము. ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోరు. రెండు బిగ్ సైజ్ విండోస్ అయితే ఇచ్చారు ఇక్కడ స్టార్టింగ్లో. ఇదంతా హాల్. ఇది చిన్న టీవీ యూనిట్ టైప్లో ఇచ్చారు ఇక్కడ, ఎల్ షేప్లో కబోర్డ్స్, మధ్యలో మనం టీవీ అయితే ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎయిర్ ఫ్లో అనేది చాలా బాగుంటుంది, టూ విండోస్ ఉన్నాయి కాబట్టి.
ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి కిచెన్ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది లోపల కూడా మనం టీవీ ఫిట్ చేసుకోవడానికి చిన్న కబోర్డ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం కాట్ అయితే వేసుకోవచ్చు. బిగ్ సైజ్ విండో ఇచ్చారు సైడ్. ఈ డోర్ ఓపెన్ చేయగానే మనకి బాల్కనీ కనిపిస్తుంది, వ్యూ వ్యూ అనేది కనిపిస్తుంది బాల్కనీ నుంచి. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ కూడా. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. కన్స్ట్రక్షన్ వచ్చేసరికి వైజాగ్ స్టీల్ వాడారు, అల్ట్రాటెక్ సిమెంట్ అయితే వాడారు. పైన వచ్చేసరికి మనకి false ceiling and pop ceiling అయితే చేపించడం జరిగింది. మీరు కానీ మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. మంచి బడ్జెట్లో మీకు మంచి ప్రాపర్టీ అయితే ఎటువంటి కమిషన్ తీసుకోకుండా మేమైతే చూపిస్తాము. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్ ఇది. వుడ్ వర్క్ చూసుకోవచ్చు, కంప్లీట్ అయిపోయింది ఇక్కడ కూడా. చిన్న టీవీ యూనిట్ ఇది, అటాచ్డ్ బాత్రూము. ఈ ప్రాపర్టీ అయితే ఓనరు రెండు కోట్ల ఎనభై లక్షలు చెప్తున్నారు, టూ క్రోర్స్ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, కూర్చొని మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ ప్రైస్లో ఇప్పించడానికి ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. Thank you.